ఓం జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. సప్తమ స్కందంలో ఉన్నాము. ప్రహ్లాద అజగర సంవాదం అనే ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. నారద మహర్షి అంటున్నాడు, విను, విషయ సుఖాల ప్రవాహంలో పడి తృప్తి పొందక పరుగులెడుతూ కర్మబంధంలో చిక్కుకొని అనేక గర్భాలలో ప్రవేశిస్తూ బయటపడుతూ చివరికి మానవ దేహం ధరించాను. దానిలో ధర్మవర్తనం చేత స్వర్గలోకాన్ని పొంది అధర్మవర్తనంతో శునక సూకరాది వివేకహీన జంతువుల కడుపున పుట్టి తిరిగి మానవునిగా జన్మించాలని విచారించి సుఖప్రాప్తి కొరకు దుఃఖ నివృత్తి కొరకు సద్వర్తనం గల భార్యాభర్తల నడవని చూశాను. సమస్త క్రియల నుంచి నివృత్తి పొందిన జీవుడు స్వతంత్రుడుగా ప్రకాశిస్తా నిశ్చయించి భోగాలనేవి మనస్సున పుట్టినవే కాని స్థిరం కావని పరీక్షించి కోరికల నుండి మరలి ఏ ప్రయత్నం లేక నిద్రిస్తూ పూర్వము కూడబెట్టిన కర్మభోగాలను అనుభవిస్తూ ఉన్నాను. ఇదంతా నారద మహర్షి ధర్మరాజుకు చెప్తున్నాడు. అంటే ప్రహ్లాద అజగర సంవాదన ఘట్టాన్ని ఈ విధంగా తనకు సుఖానుభవమైన పురుషార్థం తనయందే ఉన్నదని తెలియని పురుషుడు నాచుతో కప్పబడిన మంచినీటిని విడిచి భ్రమింపజేసే ఎండమావులను నీరుగా భావించి పరిగెత్తే మూర్ఖుని వలె నిజం కాని భేదభావంలో ప్రవేశించి దారుణమైన సంసార చక్రంలో పడి తిరుగుతున్నాడు. భగవంతునిచే కల్పించబడిన దేహాదుల వల్ల ఆత్మకు సుఖాన్ని దుఃఖ నివృత్తిని కోరుతూ ఈశ్వరుణ్ణి తెలుసుకొనలేని వాడి పనులు నిష్ఫలాలవుతాయి. అదిగాక మానవునికి సంపద లభిస్తే అది దుఃఖాన్ని కలిగిస్తుంది కానీ సుఖకరం కాదు. లోభగుణం కలిగిన సంపన్నులు నిద్ర ఆరాలు లేక రాజు, దొంగలు, బిచ్చగాళ్ళు, విరోధులు, మిత్రులు అందరినీ అనుమానిస్తూ దానం చేయటము సుఖపడటం మర్చిపోతారు. ప్రాణం మీద ధనం మీద తీపి ఉన్నవాళ్ళు నిత్యం భయపడుతూ ఉంటారు. దుఃఖము, మోహము, భయము, క్రోధము, ప్రేమ, అలసట మొదలైనవన్నీ కోరికలే మూలంగా కలిగినవి. కనుక విషయతృష్ణ లేకుండా ఉండాలి. తేనెటీగలు జమ చేసిన తేనె మానవులకు లభించినట్లు లోభగుణం కలవారు కూడబెట్టిన సంపద ఇతరుల పాలవుతుంది. లభించిందే తిని తిరగకుండానే పెద్ద శరీరం కలిగి ఉండే కొండచిలువ చాలా కాలం బ్రతుకుతుంది. చాలా కాలం ఆ పాముల నడవడిని గురించి ఆలోచించి ఒంటరినయ్యాను. బుద్ధిని ఉపయోగించే మానవునికి ప్రకృతే పాఠశాల. సృష్టిలోని ప్రాణుల నుండి, సజీవ నిర్జీవముల నుండి గ్రహించవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అజగరముని కొండచిల్వ ప్రవృత్తిని, తేనెటీగ లక్షణాన్ని లోబి మానవునికి పోలికగా చెప్పి ఆ రెండింటినీ మార్గదర్శకంగా భావించి కర్మరహితుడినట్లు వివరిస్తున్నాడు.
ఆ కొండ చిలువను, ఆ తేనెటీగను, అంటే నాకు తత్వబోధన చేసిన ఆ తేనెటీగను నిజమైన గురువులుగా భావించుకొని చింతలేనివాడనై జనం సంచరించిన ప్రదేశంలో కర్మబంధాల చిక్కులు లేక మంచి నడవడితో ఉన్నాను. తోలు, నారుచీరలు, పట్టు వస్త్రాలు కట్టినా కట్టకపోయినా ఒక విధంగానే ఉంటాను. పల్లకి, రథము, గుర్రాలు, ఏనుగులు ఎక్కినా ఎక్కకపోయినా తిరుగుతూనే ఉంటాను. కర్పూరము, గంధము, కస్తూరి మొదలైన సుగంధ ద్రవ్యాల పైపూతలైన భూమిపై ధూళి అయినా ధరిస్తూ ఉంటాను. బంగారు పడకనైనా ఆకులు, శిలలు, గడ్డి, బూడిదలో అయినా నిశ్చింతంగా పడుకుంటాను. మాన అవమానాలు పట్టించుకోను. లభించేది భుజిస్తాను. బాగుందని బాగుండలేదని కానీ, తీయగా ఉంది చేదుగా ఉందని కానీ మనసులో దేనిని గురించి నాకు చింత లేదు. నాకు లేదని ఎవరిని అడగను, ఇది లభించలేదని విచారించను. ఇతరులు ఎవరైనా పంపినా దానిని కాదనను, వద్దనను, దేన్ని కోరను. దుఃఖం కానీ సంతోషం కానీ లేనివాడనై వివరిస్తాను. రాజా, ఇతరులనెన్నడూ నిందించను. ఎటువంటి కష్టాలు కలిగినా బాధపడను. సంపదల కొరకు మనస్సులో దుఃఖించను. ఎప్పుడూ నిశ్చింతంగా సంతృప్తిగా ఉండటం నా అభ్యాసం చేసుకున్నాను. ఈ విధంగా ఏ కోరిక లేనివాడనై ఒక సమయంలో దిగంబరంగా దయ్యం వలె ప్రవర్తిస్తూ చాలా దినాల నుండి కొండ చిలువ నడవడి కలిగి కన్నులు మూసి నిశ్చలభావం విష్ణులో నిలిపి భ్రాంతిని భేదబుద్ధిని కలిగించే మనోధర్మాలలోనూ, చిత్తాన్ని వస్తురూపాలలో పరిభ్రమించే మనస్సులోను, మనస్సును అహంకారంలోను, అహంకారాన్ని మాయలో, మాయను ఆత్మానందంలో లయం చేస్తాను. సత్య దర్శనం చేస్తూ విరక్తి పొంది స్వానుభవంతో ఆత్మస్థితిని అలవర్చుకున్నాను. నీవు భాగవోత్తముడివి కనుక రహస్యమైన పరమహంస ధర్మాన్ని నాకు అనుభవపూర్వంగా తెలిసినంత వరకు నీ మనస్సుకు తెలియచెప్పానని అజగరముని అన్నాడు. చంద్రవంశ శ్రేష్ఠుడా, ముని మాటలు విని అజగర మునీంద్రుణ్ణి యథోచితంగా పూజించి సెలవు తీసుకొని అంతరంగంలో సంతోషిస్తూ స్వగృహానికి తరలి వెళ్ళాడు. అనగానే ధర్మరాజు ఈ విధంగా అన్నాడు. మునిశ్రేష్ఠ, నా వంటి అజ్ఞాని గృహస్థుడు ఈ అజగరముని పొందిన బ్రహ్మానంద పదవిని అందుకోవడం సాధ్యమా? అందుక ఏమి చెయ్యాలి? ఓ జ్ఞాననిధి, త్వరగా నాకు ఆ మార్గాన్ని బోధించు. చతుర్విధ ఆశ్రమముల ధర్మములు. ఇది మనకు నారద మహర్షి ధర్మరాజుకు చెప్తున్నాడు. ప్రహ్లాదుడు అజగర మహాముని మధ్య సంభాషణ జరిగిందని మనకు ఇది కంటిన్యూస్గా, అంటే నిన్న భాగం వింటే ఈరోజు భాగం అర్థమవుతుంది. ఇప్పుడు నారదుడు ఈ విధంగా అంటున్నాడు. గృహస్థ ధర్మంలో ఉన్నవాడు ఇంట చేసే పనులన్నీ వాసుదేవ అర్పణంగా చేయాలి. గొప్ప మునులను సేవించి వారి ద్వారా నారాయణ దివ్యమైన అవతార కథలను వినాలి. ఆయా సమయాలలో శాంతమూర్తులైన వారితో మెలగాలి. సంతానము, మిత్రులు, భార్య వంటి బంధాలు కలల వంటివని తెలుసుకొని అంతరంగంలో మక్కువ లేకున్నా ఇష్టం కలిగినట్టు పురుష ప్రయత్నాలు చేయాలి. బంధంలో చిక్కుకోక ధనాన్ని ఇచ్చి తండ్రి, కొడుకు, కూతురు, తోబుట్టువులు, మిత్రులు దాయాదులకు సంతోషం చేకూరుస్తూ ధనధాన్య నిధులు దైవ సంకల్పం చేత లభించిన వాని పట్ల అభిమానం పెంచుకోకుండా అనుభవించాలి. ఇంటగాని పంట చేనులో గాని కడుపు నింపుకోవడానికి మాత్రమే దొంగిలించిన వారిని శిక్షించక పాములు, మృగాలు, ఎలుకలు, కోతులు, ఈగలు, గాడిదలు, ఒంటెలు వీటిని బాధించక సంతానం వలె ఆదరిస్తూ దేశకాల దైవాలకు అనుగుణంగా ధర్మార్థ కామాల యందు ప్రవర్తించాలి. కుక్కలు, భ్రష్టులు, చండాల జాతులు వారికైనా తినదగిన పదార్థాలు ఉచితంగా ఇస్తూ కులవృత్తి చేత లభించిన ఆహారాదులతో దేవతలు, మునులు, పితృదేవతలు, ప్రాణులు, మానవులను తృప్తిపరచాలి. తన కులవృత్తి వలన ప్రాప్తమైన ఆహార పదార్థాలను దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు, మానవులకు, జీవ జంతువులకు సంతర్పణ చేయాలి. ఈ విధంగా పంచయజ్ఞాలు జరిపి అనంతరము పరమాత్మను అర్చించి జీవుడు బ్రతుకు సదుపాయాన్ని చక్కగా నిర్వర్తించాలి. లోకంలో మానవుడు ధనానికి దాసోహమని తండ్రినైనా గురువులనైనా సంవరిస్తాడు. కానీ భార్య కోసం ధనమేమిటి, ప్రాణమైన దారపోస్తాడు. అటువంటి భార్య చేత అతిథి శుశ్రూష చేయించి ధర్మ మార్గంలో ఈశ్వరుని కూడా గెలవవచ్చు. పుణ్యచరిత. పరాత్పరుడైన ఈశ్వరుడు బ్రాహ్మణ రూపాన భుజించి తృప్తి పొందినట్లు అగ్ని ముఖంగా వేల్చిన హవ్య సమూహాన్ని స్వీకరించినప్పుడు కూడా తృప్తి పడడు. కనుక గృహస్థుడు బ్రాహ్మణులయందు, దేవతలయందు, మానవులు, పశువులు మొదలైన జాతులయందు అంతర్యామిగా ఉన్న బ్రాహ్మణముఖుడైన జీవరూప ఈశ్వరునికి ఆయా కోరికలు సమర్పించి సంతృప్తిపరచాలి. భాద్రపద మాసము కృష్ణపక్షంలో దక్షిణాయాన ఉత్తరాయానాలలోను రాత్రి పగలు సమానంగా ఉండే కాలాలలో ఒకానొక గ్రహయోగ స్థితిలో దినక్షయ కాలాలలో సూర్య చంద్రగ్రహణ సమయాలలో శ్రవణ నక్షత్రంలో ఉన్న ద్వాదశిలో శుక్లపక్ష తదియలో కార్తీక శుక్ల నవమిలో హేమంత శిశిరాలలో మార్గశీర్యము, పుష్యము, మాఘము, పాల్గుణము 4 అష్టకల శ్రాద్ధ భేదాలలో మాఘశుక్ల సప్తమిలో ఆయా మాసాల పేర్లు గల నక్షత్రాలతో కూడిన పౌర్ణమి దినాలలో ద్వాదశితో కూడిన ఉత్తరాషాఢ, ఉత్తరాభద్ర, శ్రవణ అనురాధలయందు ఆ ఉత్తర త్రయంతో కూడిన ఏకాదశులలోను జన్మ నక్షత్రం కలిగిన దినాలలోను ఇంకా పుణ్యకాలాలలో తల్లికి తండ్రికి బంధుజనులకు శ్రాద్ధకర్మలు, జప హోమ స్నాన వ్రతాలను, దేవతలు బ్రాహ్మణులకు పూజలు సంతర్పణలు చేయాలి. భార్యకు సీమంతాది కర్మలు, సంతానానికి జాత కర్మాది విధులు, తనకు యజ్ఞ దీక్షాధికాలు, మరణించిన వారికి దహనాది క్రియలు, చనిపోయిన తిథిలో ఏడాదికి జరపవలసిన శ్రాద్ధము చేయాలి. రాజా, ఏ పుణ్య ప్రదేశాలలో దయాగుణముతో, తపస్సుతో, పాండిత్యంతో కూడిన బ్రాహ్మణ సమూహం నివసిస్తుందో, ఏ ప్రదేశాలలో గంగానది వంటి పవిత్ర ప్రవాహాలు ఉంటాయో, విష్ణు పూజలు ఎక్కడ ఎక్కువ శ్రద్ధాభక్తులతో ఒప్పుతాయో అటువంటి చోట ధర్మ కార్యాలు చేయటం తగిన పని. పావన చరిత్ర. విష్ణువునందు సమస్త లోకాలు ఉంటాయి. శ్రీహరి సాధు సజ్జనులో ఉంటాడు. సాధు సత్తములు నివసించే ప్రదేశము ఉత్తమమైన తీర్థక్షేత్రంగా భావించవచ్చు.
ఇంకా నారద మహర్షి చతుర్విధ ఆశ్రమాల గురించి, ఆ ధర్మాల గురించి చాలా అద్భుతంగా చెప్తాడు. చాలా అద్భుతమైన దివ్యమైన ఘట్టము. అదేవిధంగా నారదుని యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని కూడా చూద్దాము, చాలా దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.